Audio Jungle.
మహిమను గురించిన ప్రత్యక్షత ఉండాలని, మహిమను గురించిన జ్ఞానం ఉండాలని, మహిమను గురించిన ఆ ఎదురుచూపు మనకు ఉండాలని విశ్వాసి కలిగి ఉండవలసిన విషయాలు మనం మాట్లాడుతా మహిమను గురించిన ప్రత్యక్షత మీతో నేను మాట్లాడుతున్నాను. చాలా సంగతులు మీ ఎదురు తీసుకొచ్చాను. యెహెజ్కేలు పుస్తకం పదవ అధ్యాయం నాలుగవ వచన భాగం చదవండి త్వరగా.
యెహోవా మహిమ కెరూబుల పైనుండి ఆరోహణమై మందిరపు గడప దగ్గర దిగి నిలిచెను.
ఆ కెరూబుల పైనుండి ఆరోహణమై ఆ మందిర గడప దగ్గర దిగి నిలిచెను.
మరియు మందిరము మేఘముతో నిండెను.
మరియు మందిరము మేఘముతో నిండెను.
ఆవరణమును యెహోవా తేజో మహిమతో.
ఆ జాగ్రత్త నడుపులారా, దేవుని మహిమ కెరూబులు అంటే దేవదూతల మీద, సెరాపులు కెరూబులు ఆ ఆ దేవుని సింహాసనం సమీపంలో ఉంటాయి. వాటి మీద ఉన్న మహిమట దేవుని మందిర గడప కాడ దిగింది. అలా దిగిన మహిమ దేవుని మందిరాన్ని నింపడం మొదలుపెట్టింది. దేవుని మందిరాన్ని నింపడం మొదలుపెట్టింది. ఇప్పుడు నేను అడిగే విషయం ఏంటంటే, దేవుని మహిమ దిగి వస్తే, దేవుని మహిమ కనపరచబడితే, మీరు గమనించండి, సొలొమోను రాజు మందిరాన్ని కట్టాడు. అక్కడ బలులర్పించి ఆరాధిస్తుండగా దేవుని మహిమ ప్రభావం దిగిరాగా యాజకులే నిలవలేకపోయారట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని మహిమ దిగి వచ్చింది, యాజకులే నిలవలేకపోయారు అక్కడ. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ప్రతి మందిరం మీద దేవుని మహిమ ఉండాలి. ఆమేన్. మీరు చదవండి యెషయా పుస్తకం ఆరవ అధ్యాయంలో ఒక మాట మీరు చూస్తారు. యెషయా పుస్తకం ఆరవ అధ్యాయం రెండవ వచన భాగం.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి.
ఆ
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్ళను కప్పుకొనుచు, రెండిటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి రాజైన ఉజ్జియా వృద్ధి పొందిన సంవత్సరము అత్యున్నత సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
మొదటి వచన భాగం చదవండి. మొదటి వచనం. ఆ ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచాను, ఆయన చొక్కా అంచులు
ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
దేవాలయము నిండుకొనెను. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆయన చొక్కా అంచులట దేవాలయాన్ని నింపేసిందట. అంటే వస్త్రం. ఇప్పుడు రక్తస్రావ స్త్రీ ఏం ముట్టుకుంది? ఆయన వస్త్రము చెంగును ముట్టి బాగుపడింది. ఇప్పుడు దేవుని మహిమ ఈ మందిరం మీద వస్త్రములాగా కమ్ముకుంటే ప్రజలు బాగుపరచబడతారు, ప్రజలు బాగుపరచబడతారు, ప్రజలు స్వస్థపరచబడతారు. కర్మేలు పర్వతం మీదకి దేవుని అగ్ని దిగి రాగా యెహోవాయే దేవుడని జనులు కేకలు వేయసాగారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుని మహిమ ఈ మందిరం మీద దిగి వస్తే ఈ మందిరం మీద నిలబడి దిగి నిలిచి నింపితే జరిగే ప్రక్రియ ఏంటి తెలుసా? ప్రజలు దేవుడే, యెహోవాయే దేవుడు, ఆయనే నిజదేవుడని గుండెలు బాదుకొని కేకలు వేస్తారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు ఒక సేవకుడిగా నేను కోరుకునేది ఏంటంటే, ఆత్మల రక్షణ జరగాలన్నా, ప్రజలు మందిరంలో చేర్చబడాలన్నా, నూతన ఆత్మలు సంపాదించబడాలన్నా, నూతన కార్యాలు జరగాలన్నా, మన కుటుంబాల్లో మేలు జరగాలన్నా జరగాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని మహిమ దిగాలి, దేవుని మహిమ నిలవాలి, దేవుని మహిమ మందిరాన్ని నింపాలి. హల్లెలూయా. అలా నింపినప్పుడు అండి శూర కార్యాలు మనం చూస్తాం, ఆశ్చర్య కార్యాలు చూస్తాం, ప్రజలు తాకబడతారు, ప్రజలు రేపబడతారు, పాపులు మార్చబడతారు, బలహీనులు పరిశుద్ధులైపోతారు, యోగ్యులుగా మారిపోతాం. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే దేవుని మహిమ మందిరం మీద నిలిచి నింపినప్పుడు. ఇద్దరు ముగ్గురు అన్నారు, మాకొద్దు బాబా, అసలు ఏం మనుషులండి మీరు, ఆ దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఉలుకు పలుకులండి చూస్తారేందండి బాబు, స్పందించండి అండి. దేవుని వాక్యం అర్థమవుతుంది లేదా? ఓరో మనిషి మనిషికి వచ్చి మొట్టికాయ కొట్టికో చెప్పమంటారా? కోటం బారుకు సాగుద్ది. ఒరే దేవుని వాక్యం స్పందించండి. ఉలుకు పలుకులేని చూస్తారేంది, మాకొద్దు బాబా అన్నట్టు. అసలు దేవుని మాటకు స్పందించండి. మీరు చేసే పని ఏం లేదండి. మనం ఎక్కడికి ఎందుకు వచ్చాం? నా మొహం చూసిపోవడానికా? లేక నీ చక్కదనం చూపించడానికి వచ్చావా? నీ చిత్రాలు నాకు చూపించడానికి వచ్చావా? లేదుగా. ఎందుకు వచ్చావు మనం ఎక్కడికి? దేవుని వాక్యం అనడానికి. బయట ఉన్న వాళ్ళైనా లోపల ఉన్న వాళ్ళైనా బలిపీఠం సమీపించిన వాళ్ళైనా దేవుని వాక్యం చేత కదిలించబడుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహిమ దిగాలి, నిలవాలి, నింపాలి. చెప్పండి, దిగాలి, నిలవాలి, నింపాలి. ఏంటది చెప్పండి గట్టిగా? దేవుని మహిమ. ఇప్పుడు ఈ మహిమను దిగేది అనుభవాన్ని మీకు చూపిస్తున్న ఒకరు కర్మేలు పర్వత అనుభవం కోసం మాట్లాడుతున్నా. మీరు జాగ్రత్తగా మొదటి రాజుల పుస్తకం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మీరు చూస్తే, మొదటిగా ఏలియా అగ్ని దింపడానికి, అగ్ని దిగి రావడానికి జరిగిన ప్రక్రియ మనకు తెలియాలి. ఏలియా ప్రార్థించగా అగ్ని దిగి వచ్చిందయ్యా. ఏలియా ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. ఆ వాస్తవే, చరిత్ర వాస్తవే, జరిగిన సంగతి, అభూత కల్పన కాదు, పుక్కిన మాట కాదు, చందమామ కథ కాదు. ఏలియా ప్రార్థించగా కర్మేలు పర్వతం మీదకి అగ్ని దిగి వచ్చింది.
ఇప్పుడు అదే అగ్ని మన మన మీద కూడా దిగి రావాలన్నా, దేవుని మహిమ దిగి రావాలన్నా మనం ఏం చేయాలి? ఒకటి, ఏలియా ఏం చేశాడంటే ముప్పై వచనంలో పాడైపోయిన బలిపీఠాన్ని బాగు చేశాడు. ఆమేన్. పాడైపోయిన మన జీవితాలు బాగు చేయబడాలి, పాడైపోయిన మన జీవితాలు కట్టబడాలి. దేవుని మందిరానికి వస్తా నీ హృదయం సరి చేయబడలేదు, నీ బతుకు మారలేదు, నీ మాట మారలేదు, నీ తీరు మారలేదు, నీ విధానం మారలేదు, దేవుని మహిమ ఎలా దిగి రాగలుగుతుంది? మనందరం మారడానికే కదా దేవుని దగ్గరికి వచ్చింది. దేవుని దగ్గరికి ఎందుకు వచ్చాం? మారడానికే. నేను మరలా చెప్తున్నానండి, దేవుడే మనిషికి దిగి రావడానికి కారణం ఏంటి? మనిషి చేతులు ఎత్తేసాడు, నా వల్ల అయితే కాదు, నేనైతే మారలేను. వాస్తవం. ఒక తాగుబోతుడిని ఎవడు మార్చలేడు. ఒక రోడ్ల మీద బజార్ల మీద బాడాయి బాడాయిగా తిరిగే ఈ waste road side Romeo candidates ఎవరు మార్చలేరు. బలాదూర మనుషులు ఎవరు మార్చలేరు. వాడంతడు వాడు మారాలనుకుంటాడు, ఎన్నో నిబంధనలు చేస్తాడు. నేను ఈసారి మారుతా, ఈసారి మారుతా, ఈసారి మారుతా, ఏసారి కూడా మారడు. మనిషి మారలేడు. అలాగని మార మారడానికైనా దేవుని దగ్గర రమ్మంటేనేమో అమ్మో దేవుడి కడక, అమ్మో ఎట్ట పడితే అట్ట రాకూడదండి, ఎవరు పడితే వాళ్ళు రాకూడదండి అని లారీ డ్రైవర్ డ్రైవర్ చెప్తావు. లారీ డ్రైవర్ ఎక్కడ చూసినా గుడి కనబడితే ఆడ టపా టపా కొట్టుకుంటాడు. అమ్మో ఆయన గొప్పోడండి బాబు, ఆయన కాడ అబ్బో అంటాడు. నువ్వు కొట్టొద్దయ్యా, నువ్వు కొట్టి సత్తాను నేను, నాకు నేను కొట్టుకుంటా, నేను తప్పుడో నాకు తెలుసులే అని వాయించుకుంటున్నాడు. కానీ దాన్ని బయటికి రాలేకపోతున్నాడు. ఏమంటే ఒక వ్యక్తికి అనారోగ్య సమస్య వచ్చింది. నేను ఒక హాస్పిటల్లో పనిచేసే కుర్రోడి దగ్గరికి వెళ్తే, ఆ తమ్ముడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నాకు ఆరోగ్యం బాగలేదురా అన్న. సరే అన్న, ఒకరోజు రా, డాక్టర్ గారితో మాట్లాడతాను నేను, డాక్టర్ గారితో మాట్లాడతాను నేను, చూపించుకుందు ఏదని తెలుస్తుంది కానీ. సరే అని పోయా. మరలా కొద్ది రోజులు కనబడతారు, తమ్ముడు అసలు ఆరోగ్యం బాగుంటలేదురా, రోజు రోజు క్షీణిస్తుంది. రమ్మంటున్నాను కదరా అన్న, వస్తే చూపిస్తానంటా కదా, డాక్టర్ గారు మంచోడు, ఏదని చెప్తాడు, స్కానింగ్ రిపోర్ట్స్ తెలుస్తుంది, ఏదని తెలిస్తే ఇబ్బంది ఉండదు కదా అన్నాడు. నేను అంట తగ్గాక వస్తాలే అన్న. ఏంటి తగ్గాక? తగ్గాక వచ్చేది ఎందుకు? తగ్గాక ఎందుకు రావడం? ఇక తగ్గాక ఎందుకు రావడం అండి? అట్లాగే ఉంది మన పరిస్థితి. ప్రార్థన అంటే నేను మారాలనుకుంటున్నాను, మారలేకపోతున్నాను. సరే ప్రార్థన అంటే మారే వస్తానంటాడు, అన్నీ మానుకుని వస్తానంటాడు. ఎప్పుడు మానుకుంటాడు? ఎప్పుడు మారుతాడు? అది కల, అది జరక్కే కదా రమ్మంటుంది. అర్థమవుతుంది? ఆయన అన్నాడు, ఆయన నీతిమంతుల కొరకు రాలేదు, పాపుల కొరకు వచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
లోకస్తులు ఏమంటారు? బో నీతిమంతుడు అయ్యా పాతను పోతున్నాడని. నీతిమంతులం కాదని పాతను కొత్తున్నారా నాయన. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మా ఇంటితో ఒక మాటలు వాడు మాట్లాడతాడు, మనకు భలే పుడుచుకొస్తా మనిషికి వచ్చినాడు కోపం ఓరకని. నీతిమంతులం కాదనే కదా, ఓ భక్తుడు బయలుదేరాడండి అని భక్తి చేయడం చేత కాకరా నాయన దేవుడి దగ్గరికి వెళ్తుంది నేర్చుకుందామనేగా. భక్తి చేత అయితే ఇంకెందుకు ఎడదాకా భక్తునికి భగవంతునికి అనుసంధానమైంది అంబిక దర్బారు భక్తి అని చెప్పేసి మన తిప్పలు మనం పడేవాళ్ళం. అది కుదరకే కదా ఎడకొచ్చేది. నేర్చుకుందామనేగా, తెలుసుకుందామనేగా, చేద్దామనేగా. వాడు తిక్కలోడు, వాడికి తెలీదు, వాడు ఏదైనా మాట్లాడతాడు, దానికి మనం ఫీల్ అయ్యే పనిలే. నేనంట అది రా అది తెలియకే రాబో పాతను కలుతుంది. నన్ను కొత్తలో ఒకడు అన్నాడు నేను విశ్వాసం ఉన్నప్పుడు, సీనా సీనా పాతను పోతున్నవాడు కానీ అవునన్నా ఓ బొత్తుడైపోయి అన్నాడు. అవలేదు కానీ వెళ్తున్నారా బాబా అన్న. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఏంది అవలేదు కానీ వెళ్తున్నావా, ఇదే మాట అన్నాడు, అదే మాట అన్న. దేవుడికి స్తోత్రం కలుగును కాక. అంతే మరి, అవలేకే కదా దేవుడి దగ్గరికి వస్తుంది. ఏమండి మనమంతటా మనం మారేటట్టయితే దేవుడు మనకెందుకండి? ఈ ఇంత పొద్దునే వచ్చి అక్కడ కూర్చోవాల్సిన అకసాటు మనకెందుకు? శుభ్రంగా ఇంట్లో భక్తి చేసుకో. అక్కడ సరైంది కాదు, అట్ట కాదనే కదా ఇక్కడికి వచ్చి తిప్పలు పడుతుంది. జ్ఞానంగా ఆలోచించండి, అనాలోచితంగా ఉండకండి. జ్ఞానంతో ఆలోచించండి ఒకసారి. ఆయన పాపుల కొరకు వచ్చాడు కనుక ఆయన వచ్చి ఏం చేస్తాడు? మనల్ని పరిశుద్ధపరుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పాడైపోయిన బలిపీఠం కట్టబడాలి, నీ జీవితం కట్టబడాలి, నీ మనసు మారాలి, నీ ఆలోచన మారాలి, నీ వైఖరి మారాలి, నీ తీరు మారాలి, నీ విధానాలు మారినప్పుడు దేవుని అగ్ని దిగి వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. పన్నెండు రాళ్ళు, మీరు ముప్పై ఒకటి వచ్చిన వాళ్ళు చూడగలరు, ముప్పై ఒకటి ముప్పై రెండులో పన్నెండు రాళ్ళు, పన్నెండు రాళ్ళు పునాది వేస్తున్నాడు. పునాది మీద కట్టబడాలి, పునాది మీద, వాక్యం అనే పునాది మీద, క్రీస్తు అనే బండ మీద మన ఇల్లు కట్టబడాలి. ఈరోజు క్రైస్తవంలో స్థిరత్వం లేదండి. గాలి వీశాను, వాన వచ్చాను, వరద వచ్చాను, వాగు పొంగాను, ఇది కూడా కొట్టుకొని పోయాను. ఏ ఏ ఉపయోగం ఏముంది? ఇన్ని సంవత్సరాలు పాతనకు వచ్చినా టపిమని పడిపోతుంది, పుట్టుకొని రాలిపోతుంటివి. ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలు ఒకసారి కుంటి నడక నడుస్తూనే ఉంటుంటివి. గాలి కుంటి జబ్బు వచ్చినట్టు నీకు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక వాన వచ్చాను, వరద వచ్చాను, వాగు వచ్చాను, పొంగి పొరలేను, కొట్టాను, పడాను. ఇక పొద్దున ఇదే కేసా? ఇప్పుడు ఎక్కడికి రావాలి నువ్వు? నీ ఇల్లు ఇసుక మీద కాదు, లోకానుసరమైన ఆలోచన మీద కాదు, బండ, క్రీస్తు అనే బండ మీద కట్టబడు. వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి కొట్టిను, ఆ ఆ పునాది సరైంది గనక ఆ ఇల్లు కూలిపోలేదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. వాక్యం మీద కట్టబడదాం, దేవుని ఆలోచన అప్పగిద్దాం, దేవుని ఆలోచన అంగీకరిద్దాం. ఈరోజు నామకార్థ భక్తి పోకడ మన జీవితంలో ఉండకూడదని చెప్తున్నాను. బైబిల్లో ఆయన మాట, ఆయన చెప్తున్న మాట, ఆయన ఆరాధించేవారు అగరబత్తులతోనూ, ఇంకా అట్టికాయలతోనూ, కొబ్బరికాయలతోనూ, కొవ్వొత్తులతోనూ, సాంబ్రాణి పొగతోనూ ఆరాధించవలెను అని ఉందా బైబిల్లో? ఉంటే అటకే చేద్దాం. మరి చెప్పంది ఎందుకు చేసేస్తాను నువ్వు? తెలియకే కదా, తెలియకే కదా. పునాది లేదు, ఏం లేదు, పునాది లేదండి. పునాదిలో కట్టబడితే నువ్వు చేసే పని అట్లా ఉండదు. నువ్వు ఆరాధించే ఆరాధన ఆత్మతోను సత్యంతో జరుగుతుంది కనుక దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పునాది మీదకి వద్దాం, పునాది మీద కట్టబడదాం. మూడోదిగా ఆ ముప్పై రెండు వచ్చిన లోతుగా తవ్వి, అంటే మన ఆధ్యాత్మిక అనుభవాలు లోతుల్లోనికి వెళ్ళాలి. ఇంకా పై పై అనుభవాలు ఉండకూడదు. ఇంకా నామకార్థ భక్తి వద్దు. నువ్వు ప్రభువుని తెలుసుకొని నమ్మకంగా దేవుని దగ్గరికి వస్తా. పదహారు సంవత్సరాలు గడుస్తున్నాయి, పదహారు సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇన్ని సంవత్సరాలు వాక్యం వింటున్నావు, ఇన్ని సంవత్సరాలు దేవుని దగ్గరికి వస్తున్నావు, ఎన్నో విషయాలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నో సంగతులు హెచ్చరిస్తున్నాడు, ఎన్నో విషయాలు నీతో ముచ్చటిస్తున్నాడు. అయినా కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడ అన్నట్టుగా, ఉరుకు పలుకు లేదు ఊరుకు దూరం అన్నట్టుగా, ఉసూరుమని చూపు చూసే సూపులు మానుకొని హుషారుగా దేవుని దగ్గరికి వద్దాం. చెప్పండి గట్టిగా. ఇంకా ఉసురు సూపులు పోవాలి, ఉసూరు మంది వస్తున్నారు ఆమె చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఉసురు సూపులు మానుకొని హుషారుగా వద్దాం దేవుని కాడికి. ఎట్టొద్దాం? హుషారుగా వద్దాం. దేవుని ఆశీర్వాదాలు మన కొరకే. ఆయన పిలిచింది ఆయన ఆశీర్వాదం మనకి ఇవ్వడానికి కొరకు. ఆయన ఆస్తికి వారసులు మనమే. ఆమేన్, హల్లెలూయా. లోతుల్లోనికి వద్దాం, ఆధ్యాత్మిక స్పృహలోకి వద్దాం.